రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎస్కోట నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా రాష్ట్ర టీడీపీ కార్యదర్శి గొంప కృష్ణకు కేటాయించాలని ఎస్కోట నియోజకవర్గంలో అన్ని మండలాల నుంచి భారీగా ప్రజలు హాజరై ఎస్కోటలో కృష్ణన్నతోని నేను అంటూ భారీ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ విద్యావంతుడు, సేవాభావం, అంకితభావం కలిగిన వ్యక్తి అని చెప్పారు. నియోజకవర్గంలో పెత్తనాల కోసం కాకుండా యువతను టీడీపీ వైపు ఆకర్షితులయ్యే విధంగా చేయడంలో సఫలీకృతం అయ్యారని, అధిష్టానం చొరవ తీసుకుని ఆయనకు ఎస్కోట టీడీపీ టికెట్ కేటాయిస్తే అత్యధిక మెజార్టీతో గెలిపించి టీడీపీ అధినేత చంద్రబాబుకు బహుమతిగా అందిస్తామంటూ తెలిపారు.
ఈరోజు మా నాయకులు, మండపార్టీ నాయకులు, గ్రామ స్థాయి నాయకులు, కార్యకర్తలు అందరితో కలిసి సమావేశం వేయడం జరిగింది. ఈ సమావేశంలో వాళ్ళ కోరిక, వాళ్ళ అభిష్టం మేరకు రేపు రానున్న రోజుల్లో ఎస్కోట నియోజకవర్గం నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ టికెట్ మాకు రాలేదు కాబట్టి పార్టీ ఈ స్థాయికి తీసుకొచ్చినప్పుడు ఒక 2 సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ పూర్తిగా నిస్తేజ స్థితిలో ఎలాంటి కార్యక్రమాలు లేకుండా జెండా పట్టుకునే నాదుడు లేని సమయంలో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మా నాయకుల సహకారంతో తెలుగుదేశం పార్టీని పరుగులు పెట్టించి ఈరోజు ఎస్కోట్లో తెలుగుదేశం ఉన్నంత స్థాయికి తీసుకొచ్చాం. కానీ అధిష్టానం నిర్ణయం ఏదైతే ఉందో మీకు అందరికీ చెప్పినట్టు అనౌన్స్మెంట్ కంటే ఒకరోజు ముందు మాకు అఫీషియల్గా కన్ఫామ్ చేసి జోనల్ ఇన్ఛార్జ్ సత్యదామచర్ల, పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు ఇద్దరు, ఈ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు ఇద్దరూ కూడా అఫీషియల్గా నీకు టికెట్ అనౌన్స్ చేయమన్నారు, అనౌన్స్ చేస్తున్నాం, రేపు లిస్టులో వస్తుంది, అందరినీ కలుపుకొని పనిచేయమని చెప్పి రాత్రికి రాత్రి ఏం జరిగిందో మాకు తెలియదు. మమ్మల్ని సంప్రదించకుండా, మా మండల పార్టీని సంప్రదించకుండా, మా నాయకులను సంప్రదించకుండా అధిష్టానం వాళ్ళ నిర్ణయం వారు తీసుకుంది. వాళ్ళ నిర్ణయం వాళ్ళు తీసుకున్నప్పుడు మేమందరమీ కూడా ఇక్కడ కలిసికట్టుగా కూడి ఏం చేయాలని అనుకున్నప్పుడు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే బాగుంటుంది, జనాల్లో స్పందన ఉంది, మనం ఎస్కోట నియోజకవర్గం అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నాము. ఈ 2 సంవత్సరాల్లో రైతుల కోసం, యువకుల కోసం, నిరుద్యోగుల కోసం, పిల్లల కోసం, అలాగే ముఖ్యంగా మహిళల కోసం చాలా చాలా సేవా కార్యక్రమాలు చేశాం. వాళ్ళందరూ కూడా మాతో పాటు ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని ఆధారంగా చేసుకుని వాళ్ళ అభిష్టం మేరకు రేపు రానున్న రోజుల్లో ఎస్కోట నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల్లో మేము ఖచ్చితంగా పోటీ చేస్తున్నాం. దానికి మళ్ళా రేపు మా మండల పార్టీ నాయకులతో కూర్చొని కార్యాచరణ రూపొందిస్తాం. అంటే మా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మోడల్ కోడ్ని బేస్ చేసుకొని కోడ్కి లోబడి ఎలాగైతే స్వతంత్ర అభ్యర్థిగా ఒక ఎలక్షన్ కోడ్ ఉంటుంది, ఒక పార్టీ అభ్యర్థిగా ఇంకొక ఎలక్షన్ కోడ్ ఉంటుంది, దాన్ని మేము ఒకసారి ఆచరణలో చూసుకొని ఖచ్చితంగా రేపు రానున్న రోజు ఎన్నికల్లో పోటీ చేయడానికి మేము సిద్ధం అవుతున్నాం.